హలో అండి, మా స్పెషల్ చూసారా? సాటర్డే ఏం స్పెషల్ ఉంటాయి? ఏదో మినప్పిండి బజ్జీలు చేస్తున్నా, అట్లనే పాలకూర పప్పు చేసిన, అట్లనే బెండకాయ ఫ్రై. రాముడు బజ్జీ టేస్ట్ చేసి చెప్పు. ఇగో ఈరోజు మా రాముడు బర్త్డే, అట్లనే మా మ్యారేజ్ డే. మా రాముడు పుట్టినరోజే నన్ను పెళ్లి చేసుకున్నాడు అన్నట్టు. అసలు చూడండి, పుట్టినరోజు రోజే ఎంత పెద్ద గిఫ్టే. ఎన్ని ఇయర్స్ అయింది మన పెళ్ళి?
Twenty nine.
అమ్మా, ఇంకా నయం ఏడ తప్పు చెప్పి నా ఇజ్జత్ తీస్తాడు అనుకున్నా, కరెక్టే చెప్పిండు. సరే కానీ నన్ను సాధించిన అనుకుంటావా, లేకపోతే ఇది నన్ను సాధిస్తుంది అనుకుంటున్నావా? మన ఈ ట్వంటీ నైన్ ఇయర్స్ మ్యారేజ్ అంటే మన లైఫ్లో
మనం ఇద్దరం కలిసి సాధించినాం.
నేను నిన్ను సాధిస్తాలేనా?
ఏం లేదు.
ఏం సాధిస్తలేను?
మ్హూ.
మంచిదాన్ని అయితే కృష్ణవేణి మంచిది.
మంచిది.
ఇగో అయితే మార్నింగ్ నుంచి ఆ, మాకు మ్యారేజ్ డే విషెస్, అట్లనే రాముడు బర్త్డే విషెస్ చెప్తున్నారు. నిజంగా అందరికీ కూడా నాగినేని ఫ్యామిలీ తరఫున మీ అందరికీ మెనీ thanks అండి. ఆ, రాముడు బజ్జీలు ఎట్లున్నాయి?
బాగున్నాయి.
Thanks చెప్పు మన వాళ్ళకి.
Thanks అందరికీ.
బజ్జీల కోసం కాదు, నీకు విష్
బజ్జీల కోసం కాదు, విషెస్.
విష్ చేసినందుకు. Happy birthday to you, టింగ్ టింగ్. Happy birthday to you, టింగ్ టింగ్.
అందరూ కేక్ పెడితే మీ అమ్మ మిర్చి పెడుతుంది.
Happy birthday to you, టింగ్. ఇంతే. ఓకే అండి, once again thanks a lot అందరికీ.